హాయ్ అండి అందరికీ, welcome back to my channel Harini Jayaram. ఈరోజు వచ్చేసి నేను అంగన్వాడీ పాల ప్యాకెట్లు ఉంటాయి కదా, వాటితోటి palakova చేస్తున్నాను. అంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిందే, పిల్లలకి 3 ఇయర్స్ వరకు అంగన్వాడీలో పాలు అలాగే ఎగ్స్ బాలామృతం ఇస్తారు కదా. మా అమ్మాయికి 3 కంప్లీట్ అయ్యి 4th లో పడింది అనమాట. మా అమ్మాయికి ఏమి ఇవ్వట్లేదు, బాబుకి మాత్రం ఇస్తున్నారు ఇప్పుడు. నేనైతే రోజు బర్రెపాలు పోయించుకుంటాను కాబట్టి పిల్లలకి అవే దాపుతుంటాను కాబట్టి ఇవి ఎక్కువ యూజ్ చేయను. అలాగే ఉంటే పాడైతాయి అనేసి ఇలా palakova చేస్తున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు 2 ప్యాకెట్స్ తో చేస్తున్నాను, అంటే 2 లీటర్స్ అనమాట. ముందు ఒక గిన్నెలోకి తీసుకొని అవి బాగా ఒక సగానికి సగం అయ్యేంత వరకు మరిగించాలి. మనం తీసుకున్న పాలు బాగా మరిగించి అవి సగానికి వచ్చినాక కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అది నిమ్మరసం వేసిన వెంటనే అవేమి పాలు విరగవు అనమాట. కొంచెం టైం తీసుకొని నిదానంగా విరుగుతాయి అనమాట పాలు. చూస్తున్నారు కదా, పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి. పాలు పూర్తిగా విరిగేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలి. పాలు మొత్తం విరిగిపోయి దాంట్లో ఉన్న వాటర్ లెవెల్ తగ్గాక ఒక గ్లాస్ షుగర్ వేసుకున్నాను. తర్వాత ఒక 4-5 స్పూన్లు బెల్లం పౌడర్ వేసుకున్నాను. బెల్లం పౌడర్ ఎందుకు వేసుకున్నానంటే కలర్ వస్తుంది అనేసి వేసుకున్నాను, వేసుకోకుండా ఏం కాదు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెసే అనిపిస్తుంది కానీ టైం అయితే కొంచెం ఎక్కువే తీసుకుంటుంది అబ్బా. నాకైతే ఈ 2 లీటర్స్ పాలకి ఒక 1 అవర్ ఈజీగా పట్టింది. ఎందుకంటే పాలు బాగా మరిగించి అవి సగానికి సగం అవ్వాలి కదా, అందుకనేసి కొంచెం టైం తీసుకుంటుంది. అయినా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అవును చెప్పలేదు కదా, నాకైతే ఒక మీడియం సైజ్ నిమ్మరసం పట్టింది. అంటే ఒకేసారి కలపకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అలా అయితేనే పాలు బాగా విరుగుతాయి. చూశారు కదా, ఇంకా మన palakova కూడా రెడీ అయిపోయింది. మొత్తం వాటర్ అంతా ఇమిరిపోయి బాగా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, ఈ స్టేజ్లోనే మనం స్టవ్ కట్టేసి దింపేసుకోవాలి. ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి తీసుకొని ఇలా ప్లేట్ మొత్తం ఇలా రాసుకోవాలి. తర్వాత అందులోకి palakova వేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా ఉంది. దీంట్లో వాటర్ లెవెల్ అనేది అస్సలు ఉండొద్దు, అంత దగ్గరగా ఉండాలి అనమాట. తర్వాత ఈ ప్లేట్ అంతా ఇలాగ పరుచుకోవాలి. నేనైతే కొంచెం పల్చగా వేసాను, అంత మందంగా అయితే వేయలేదు. ఇది కనీసం ఒక 3-4 అవర్స్ అన్నా ఆరబెట్టాలి, లేకపోతే అవి కోవా అనేది మనకి తీసుకోవడానికి రాదు చేతిలోకి. నేను ఏం చేశాను తెలుసా, నాకు కొంచెం మాత్రం ఎక్కువ, ఒక 1 అవర్కే సరే చూద్దాము పలకలు లేస్తాయిలే అనేసి ఇలా కట్ చేయడం స్టార్ట్ చేశాను. అవైతే లేయలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇది కోవా కట్ చేయడం చూసి మా బాబు కూడా వచ్చాడనమాట. వానికి పెట్టాను, చాలా బాగా నచ్చింది వాడి. మరి 3 అవర్స్ తర్వాత ఇలా కట్ చేస్తున్నాను. ఈసారి బాగా వచ్చాయి కట్ చేయడానికి కానీ పీసెస్ తీయడానికి కానీ. కాబట్టి మీరు ట్రై చేస్తే కనుక ఒక 3 అవర్స్ ఇలాగే ఆరనివ్వండి, అప్పుడు బాగా వస్తాయి తీయడానికి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ కొంచెం టైం తీసుకుంటుంది, అయినా కానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంది ఇది టేస్ట్. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. అంగన్వాడీ పాలు మనకి ఇంట్లో ఉండి అవి వేస్ట్ కాకుండా చేయాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే ఈ అంగన్వాడీ పాలతోటి కాఫీ బాగుండదు కానీ టీ అయితే బాగుంటుంది. ఈవినింగ్ టీ తాగేటప్పుడు ఈ పాలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.